Welcome to our channel. నేను మీ ప్రశాంత్. ఎక్కువ మంది రిటైర్మెంట్ అయిన వాళ్ళు రియల్ ఎస్టేట్మెంట్లో చాలామంది ఇన్వెస్టెడ్ ఇన్వెస్ట్మెంట్ చేద్దామని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉంటారు. మరి వాళ్ళు అలా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు real estate expert, legendary award winner doctor Nandi Rameswararao గారు ఉన్నారు. నమస్తే అండి. సార్, ఎక్కువ మంది రి రిటైర్మెంట్ అయిన వాళ్ళు రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటారు, ముఖ్యంగా ఇండ్లు తీసుకుందాం అనుకుంటారు. సో ఇలాంటి వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఇది వ్యాలిడ్ క్వశ్చన్ ప్రశాంత్. ఎందుకంటే ఒక ట్వంటీ థర్టీ ఇయర్స్ బ్యాక్ వెళ్ళిపోతే జాయింట్ ఫ్యామిలీస్ ఉండేవి. ఇప్పుడు జాయింట్ ఫ్యామిలీస్ అనే కాన్సెప్ట్ కంప్లీట్ వెళ్ళిపోయింది, కాన్సెప్ట్ అనేది లేదు. పెళ్ళి అవగానే ఎవరు భార్యను తీసుకుని వాళ్ళు వాళ్ళ ఇంటికి పోతున్నారు. ఇప్పుడు ఏమవుతుందంటే వృద్ధి వాళ్ళు అంటే వృద్ధాప్యం చెందిన వాళ్ళు, ముసలి వాళ్ళు, రిటైర్ అయిన వాళ్ళు, ఆ భార్యాభర్త ఉండిపోతున్నారు, కొడుకు కూతురు కోడలు అల్లుళ్ళు అందరూ వెళ్ళిపోతున్నారు. సో ఇప్పుడు దానివల్ల ఆ గ్యాప్ కనిపించింది బిల్డర్స్ కానీ రియల్ ఎస్టేట్. అందుకని హోమ్ ఫర్ ఏజ్డ్. సో ఇప్పుడు ఈ గ్యాప్ అనేది రియల్ ఎస్టేట్ సెగ్మెంట్ ఐడెంటిఫై చేశారు. అంటే వాళ్ళకి కూడా ఒక మంచి లైఫ్ సెక్యూరిటీ ఉండాలి. సెక్యూరిటీ ముసలి దొంగతనాలు కూడా చూస్తే ఇంట్లో సింగిల్గా ఉంటే వాళ్ళు కత్తి చూపించి అది చూపించి ఇది చూపించి చేస్తారు. సో అవన్నిటికీ సొల్యూషన్ అంటే వన్ వన్ స్టాప్ సొల్యూషన్ అనేది ఓల్డ్ ఏజ్ ఫర్ హోమ్, అయితే రిటైర్డ్ పీపుల్. కొంతమంది బిల్డర్స్ అయితే డైరెక్ట్ ఎక్స్క్లూజివ్ ప్రాజెక్ట్స్ చేస్తున్నారు ఎవరికి, ఏ ఓల్డ్ ఏజ్ వాళ్ళకి. ఎందుకంటే ఎవరు లేకపోతే ఈ సిక్స్టీ సెవెంటీ అయిన తర్వాత వాళ్ళంతా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడం కష్టం అవుతుంది. సో వాళ్ళ గురించి ఈ కాన్సెప్ట్ పెట్టి ఒక స్టూడియో అపార్ట్మెంట్లో, స్టూడియో అపార్ట్మెంట్ ఒక రూమ్ ఉంటుంది, దాంట్లోనే కిచెన్ ఉంటుంది, టాయిలెట్ ఉంటుంది, ఇద్దరు సరిపోతుంది. ప్లస్ ఎక్కువ గ్రీనరీ ఉంటుంది, ఒక యాభై ఎకరాలు ఇరవై ఎకరాలు పెట్టి అన్ని రకాల వస్తువులు, హాస్పిటల్స్, గ్రాసరీ స్టోర్సు, వెజిటేబుల్స్ అన్నీ కూడా అక్కడ ఇష్టమైన వాళ్ళు వండుకోవచ్చు, లేదా సెంట్రల్ కిచెన్లో ఉండి అందరికీ సర్వ్ చేస్తారు. వీళ్ళేంటి తిని హ్యాపీగా ఎంజాయ్ చేసి ఫ్రెండ్షిప్ చేసుకుని, అందరూ ఆ ఏజ్ వాళ్ళు ఉంటారు కాబట్టి తిని ఎంజాయ్ చేసుకుంటే లైఫ్లో ఆ ఇన్సెక్యూర్డ్ ఫీలింగ్ ఉండదు. మీరు ఎవరు పడితే వాళ్ళు వెళ్ళరు కదా, గేటెడ్ కమ్యూనిటీలోకి ఎవరు వెళ్ళరు. సో ఏరియా బట్టి డిఫరెంట్ డిఫరెంట్ రేట్లు ఉంటాయి. అయితే ఎవరైతే ఈ సౌ సౌకర్యాలు వాడుకోవాలనుకుంటారో, ఈ age for home, old age home ఉన్నదో వాళ్ళు తీసుకోవాల్సిన చర్యల గురించి మనం మాట్లాడదాం. ఏం చెక్ చేసుకోవాలి? బేసికల్గా చాలామంది చాలా చెప్తారు కానీ డెలివరీ చేయరు. మీకు అర్థమవుతుందా? డెలివరీ చేయరు అంటే కమిట్ అవుతారు కానీ డెలివరీ చేయరు. కొంతమంది చెప్తారు, చెప్పిందే చేస్తారు, చేసేదే చెప్తారు. సో దాన్ని బట్టి ఏమవుతుందంటే ఒకవేళ అన్ని ఫెసిలిటీ ఉంటాయని వెళ్ళి ఆ ఫెసిలిటీ లేకపోతే ఇబ్బంది పడతారు. సో ముఖ్యంగా ఏదైతే కమ్యూనిటీకి వెళ్తున్నారో ఓల్డ్ ఏజ్ కమ్యూనిటీకి రిటైర్డ్ పర్సన్స్ ఎక్స్క్లూజివ్లీ మెయిన్గా రిటైర్డ్ వాళ్ళే ఉంటారు. అంటే అబౌవ్ సిక్స్టీ జనరల్గా సిక్స్టీ సెవెంటీ ఎయిటీ దాకా కూడా ఉంటారు. లేడీస్ ఉంటారు, జెంట్స్ సపరేట్ సపరేట్ ఫెసిలిటీస్ ఉంటాయి. కొంత వైఫ్ అండ్ హస్బెండ్ అయితే కపుల్ అయితే ఒక దగ్గర తీసుకోవచ్చు. అందులో వేరియస్ ఆప్షన్స్ ఉన్నాయి, రేట్లు మారుతుంటాయి. సో వాళ్ళు తిండి అక్కడే పెడతారు. అన్నీ క్లబ్ హౌస్ కానీ కొంతమంది అయితే క్లబ్ హౌస్, సినిమా the amphi theatre, పార్కులు ఇవన్నీ కూడా అక్కడే పెడతారు. సో ఇది కాన్సెప్ట్ స్లో స్లోగా ఎమర్జ్ అవుతుంది. ఇది వెస్ట్రన్ కాన్సెప్ట్ ఇప్పుడు మన ఇండియాలో కూడా బాగా స్టార్ట్. హైదరాబాద్ కూడా ముఖ్యంగా ఆల్రెడీ కొన్ని ప్రాజెక్ట్స్ నడుస్తున్నాయి, ఆల్రెడీ అండర్ యూజ్ ఉన్నాయి, ఇంకొన్ని ప్రాజెక్ట్స్ కొత్త డెవలప్ అవుతున్నాయి. సో ఈ చెక్ చేసుకునేటప్పుడు ఏవైతే ఇంట్రడక్షన్లో చెప్తారో, మీరు కొనుక్కునేటట్టు చెప్తారో అవన్నీ కంప్లీట్ అవుతున్నాయో లేదో చూసుకోవాలి. దానికి సంబంధిత పర్మిషన్స్ ఉన్నాయో లేదో చేసుకోవాలి. ల్యాండ్ లీగల్గా ఉంది, ఎందుకంటే రిటైర్ స్టేజ్లో యాభై అరవై లక్షలు ముప్పై లక్షలు పెట్టి కొనుక్కున్న తర్వాత ఇబ్బంది పడతారు ఏదైనా ఇబ్బంది అయితే. కొంతమంది బిల్డర్స్ అసలు కంప్లీట్ చేయట్లేదు, అంటే సగం కంప్లీట్ చేసి వదిలేస్తున్నారు. వీళ్ళు అప్పుడు ఎవరితో పోట్లాడతారు? అందుకని ఒక స్టాండర్డ్గా పేరున్న దానికి, బ్రాండ్ ఉన్న దానికి వెళ్తే they will be safe. అది ఇంపార్టెంట్ కండిషన్. ఆ లొకే తర్వాత హాస్పిటల్స్ దగ్గర మినిమం మెడికల్ కేర్ ఉంటుంది కానీ బట్ ఎమర్జెన్సీ ఏదైనా హాస్పిటల్ దగ్గర ఉన్నాయా, ఈ లొకేషన్ కూడా చాలామంది హాస్పిటల్స్కి, సూపర్ బజార్కి దగ్గర, మెయిన్లీ ముఖ్యంగా హాస్పిటల్స్, మందులు లేకపోతే నెక్స్ట్ స్టోర్స్, గ్రాసరీ స్టోర్స్, ఈ రెండు దగ్గర ఉన్నాయనుకోండి, లేకపోతే ఏదైనా కావాలన్నా తెచ్చుకోవాలన్నా, ఎందుకంటే వెహికల్ ఏది ఉండదు వాళ్ళకి, చాలా ఫ్యూ మందికి ఉంటుంది కారు. సో వీళ్ళే అరేంజ్ చేస్తారు. వాళ్ళు బయటికి వెళ్ళి తినాలన్నా ఏమైనా ఉంటే కొద్దిగా రోజు హాస్టల్ ఫుడ్ తినలేం కదా మనం. సో ముఖ్యంగా మనకి ఏరియా ఆ గేటెడ్ కమ్యూనిటీకి దగ్గరలో హాస్పిటల్స్, మంచి హాస్పిటల్స్ ఉన్నాయా లేదని ఒక పాయింట్ చూసుకోవాలి, పర్మిషన్స్ చెక్ చేసుకోవాలి, బిల్డర్ బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకోవాలి. And ninety nine percent honour చేస్తారు, ఎక్కడో ఒకటి అర హానర్ చేయకపోవచ్చు, హానర్ చేయకపోతే ఇంక మనం ఏం చేయలేం. సో ఉన్న కమ్యూనిటీలో బెస్ట్ కమ్యూనిటీ ఎత్తుక్కోవడం అనేది రావాలి. మీకు తెలియకపోతే వాళ్ళకి మనలాంటి ప్రొఫెషనల్ కన్సల్టెంట్స్ వెళ్తే వాళ్ళు చెక్ చేసుకొని అప్రూవల్స్ అన్నీ చూసుకొని మీకు హెల్ప్ చేస్తారు ఎయిటీ నైంటీ పర్సెంట్.
సార్, ఎలాంటి ఏరియాస్లలో తీసుకుంటే బెస్ట్ అంటారు? ముఖ్యంగా హైదరాబాద్లో ఎలాంటి ఏరియాలలో తీసుకోవాలి?
అంటే ఇప్పుడు వాళ్ళు ట్రావెల్ చేయరు, ఎక్కడ తీసుకున్నా పెద్ద డిఫరెన్స్ పడదు. కాకపోతే నేను అన్నట్టు సిటీకి అందుబాటులో, సిటీలో కట్టలేము, అంత పెద్ద జాగా రాదు. బంజారాహిల్స్ ముప్పై ఎకరాలు అంటే it's not possible. So మనం ఏం చేస్తామంటే ఆ ఎక్కడ పెట్టుకున్నా ఆ వసతులు సౌకర్యాలు ఉన్నాయా లేవా చూసుకోవాలి. అంబులెన్స్, జనరల్గా అంబులెన్స్ ఉంటుంది, మెడికల్ సెంటర్ ఉంటుంది, మెడికల్ స్టోర్ ఉంటుంది, ఎఫ్ఎంసీజీ ప్రొడక్ట్స్ కానీ మరి నిత్యావసరాలు ఏవైతే ఉంటాయో ఉంటాయి అక్కడ.
కొన్ని వాటిలో అయితే వాళ్ళే వండుతారు కాబట్టి మీకు అది కూడా శ్రమ అక్కర్లేదు. ఓన్లీ డాక్టర్స్ నర్సులు ఉన్నారా అది చూసుకోవాలి. మెయిన్ కాంపౌండర్స్ కానీ డాక్టర్స్ కానీ నర్స్ క్వాలిఫైడ్ డాక్టర్స్ ఉన్నారు లేదా చూసుకోవాలి. నాకు కొంతమంది ట్రైనీస్ని పెట్టేస్తారు, ఇంటర్న్షిప్ అంటాం కదా, అలా పెడితే వాళ్ళకి అంత అవగాహన ఉండవచ్చు. ఓకే, ఒకటో ఇద్దరు హెడ్ ఉంటారు, మిగతా జూనియర్స్ ఉంటారు, అది ఓకే. ఏదైనా మనకి హార్ట్ అటాక్ వచ్చింది, లేదా క్యాన్సర్ వచ్చింది, లేదా ఏవైనా వచ్చాయనుకోండి, దాన్ని ఐడెంటిఫై చేసి దాన్ని మందు ఇవ్వగలిగే ఇప్పుడు అన్నిటికీ మందులు వచ్చాయి. ఒకప్పుడు షుగర్ వస్తే షుగర్ కంప్లైంట్స్ చచ్చిపోతారని చెప్తారు. ఇరవై ముప్పై సంవత్సరాల మనుషులు బతుకుతున్నారు మెయింటైన్ చేసుకుని. అట్లా క్యాన్సర్ కానీ ఇప్పుడు అన్నిటికీ మందులు వీలైనంత వరకు వచ్చాయి. సో ఆ ఫెసిలిటీస్ ఉండి, ఆ సౌకర్యాలు ఉండి, ఆ ఎక్స్పర్టైజ్ ఉండి, తర్వాత మేనేజ్మెంట్ ఎవరైతే ఈ గేటెడ్ కమ్యూనిటీ మెయింటైన్ చేసే వాళ్ళకి విజన్ ఉండాలి. మన సర్వీస్ ఓరియంటెడ్, కమర్షియల్ ఓరియంటెడ్ అయితే కష్టం. వాళ్ళు ఎవ్రీ మంత్ ఇంత ఏడు వేలు పదివేలు పదిహేను వేలు ఛార్జ్ చేస్తారు. ఆ ఛార్జెస్ ఇచ్చిన తర్వాత దానికి బెని జస్టిఫై చేయాలి.
సో రిటైర్మెంట్ అయిన వాళ్ళు ఇప్పుడు ఈ ఫోర్ ఫైవ్ ఫ్లాట్స్ ఏవైతే ఉంటాయో అందులో ఉంటే బెస్టే అంటారా?
అది అడ్వైస్ చేయండి. ఇండిపెండెంట్ స్టాండర్డ్ బిల్డింగ్ వల్ల ఉపయోగం లేదు, అన్ని ఫెసిలిటీస్ ఇవ్వలేరు. ఐదు నాలుగు ఐదు ఫ్లాట్లు ఉంటాయి. Always better go to gated community where the number of units are more. ఎందుకంటే ఆ ఇండిపెండెంట్ వెళ్తే మళ్ళీ అదే ప్రాబ్లం కదా. ఇక్కడ గేటెడ్ కమ్యూనిటీలో వెళ్ళడానికి కారణం ఏంటంటే అది అన్ని వసతులు ఉంటే సెక్యూరిటీ మెయిన్లే. ఇండిపెండెంట్ ఫ్లాట్ అంటే ఎవరైనా వెళ్ళొచ్చు. అవి చూసుకొని ఇంకా బెటర్ ఏంటంటే మీకు తెలియపోతే వాళ్ళకి ఎవరైనా కావాల్సిన రియల్టర్స్ని అప్రోచ్ అయితే they will guide them.
Thank you sir.
Thank you.